అంటే దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వచ్చినట్లయితే ఆయనకి ఎన్నో చెప్పడం పూజ గురువులు యోహాన్ ఫాదర్ గారు ఆయన పేరు చెప్తేనే హృదయం స్పందిస్తుంది ఫర్ ద లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మరి ఈ రోజున నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఆయనను కన్నటువంటి తల్లిదండ్రులకు యోహాన్ ఫాదర్ గారిని కన్నటువంటి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తన వాళ్ళను తన ఊరును తన దేశాన్ని వదిలిపెట్టి ఎక్కడికో ఓరం ఫాదర్ గారు వెళ్ళారు మరి వేదాల్లో ఒక మాట ఉంది ఎందుకు అనడంతో నీడని సందేహంలో వలదు నీవు ఎంతెందుకు వెలికినా అందందు ఆ సర్వేశ్వరుడు మరి ఎందుకు వెళ్ళారు ఫాదర్ గారు అంత దూరం ఇక్కడ వెళ్ళిన దేవుడు ఆస్ట్రియా దేశంలోనే ఉన్నారా మానవ సేవ మాధవ మానవ సేవ అప్పుడే పెట్టాలి అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు పితృ సమానులు మా వినియోగారిని అలాగే కార్యక్రమం ఇంత గ్రాండ్గా జరగడానికి ప్రధాన కార్యక్రమం గురువులు ఫాదర్ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అలాగే ఇక్కడ అటెండ్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అలాగే పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు విద్యార్థి విద్యార్థులకు నా యొక్క ఆశ్చర్యం సాధారణంగా మనము ఒక మంచి కార్యక్రమం చేస్తున్నామంటే దానికి దైవదేవీ అలాగే విద్యాశాఖ అధికారి రవీంద్ర గారికి అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అలాగే వారి యొక్క తల్లిదండ్రులకు వీడియో ఈ కార్యక్రమాన్ని పది సంవత్సరాల నుంచి నెరవేరుస్తున్నటువంటి మన యోహన్ ఫాదర్ గారికి అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను ఇందాక మన రమ్యో గారు చెప్పారు ఈయన యోహన్ ఫాదర్ గారి గురించి చెప్పారు ఆయన అయినప్పటికీ కూడా గ్రామం తరపు నుంచి ఈ చేస్తున్నటువంటి సేవ గురించి నా ముందుగా నేను ఆయన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను ఎంతోమంది ఎంతోమంది సంపాదించుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి ఎవరు కూడా ఇలాంటి సహాయం చేయడానికి ఎవరు ఈ గ్రామాల్లో ముందుకు రావడానికి కూడా మా యొక్క యోగన్ ఫాదర్ గారు ఎక్కడో సంపాదించి వెళ్ళి అక్కడ ఆయన దేవుడి యొక్క ప్రార్థనలు ప్రార్థన చేసి ఆయన సంపాదించినటువంటి ప్రతి ఒక్క కూడా వారి గ్రామం కోసం ఆయనకు ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి అదేవిధంగా ఆయన పది సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నేను ఎంతో సంతోషపడుతున్నాము మా గ్రామం తరఫు నుంచి మా ప్రజల గ్రామ ప్రజల తరఫు నుంచి ఆయనకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందు కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను ఈ స్పృశంలో ఇక్కడ నేను నేను చాలా సంతోషపడుతున్నాను ఎందుకంటే నేను చెప్పాల్సిందా మన ముఖ్య అతిథులు అందరూ చెప్పి ఉన్నారు అయినా సరే నాకు తెలిసినంత వరకు నేను చూస్తున్నంత వరకు రెండు వాక్యాలు మీకు చెప్పాల్సింది ఏంటంటే మా అన్నయ్య గారు పాలి మోహన్ గారు మనం తెలిసినటువంటి తెలిసినట్టే కానీ గత పది సంవత్సరాల పాటుగా వేరే దేశంలో దూర ప్రాంతంలో ఆస్ట్రియా దేశంలో అక్కడ సేవలు అందిస్తూ ఎన్నో విధాలుగా త్యాగం చేస్తూ త్యాగ జీవితం చేస్తూ మన జన్మభూమి అయిన ఈ రంగాభర కాలంలో కౌరవులు చిన్ననాటి నుండి అత్యంత ప్రియమైనటువంటి వారు మన గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి రాము గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను చేసే ప్రతి కార్యక్రమానికి వారు ప్రోత్సాహకులు అదేవిధంగా ఎప్పుడూ కూడా ఎవరి విషయంలో ఏమో తెలియదు కానీ నా విషయంలో ఆయన చూపేటువంటి చొరవ నాకెప్పుడు కూడా ఒక ముందుకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది ఒక అడుగు వేయడానికి ఎలాంటి పరిచర్యలు చేయడానికి కానీ సేవలు చేయడానికి కానీ వారు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటున్నారు వారు ఇప్పుడు మన ఆహ్వానం మేర వచ్చినందుకు ప్రత్యేకంగా రావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను ఎంయు గారు ఆయనకి నేను చిన్నవాడిగానే తెలుసు కానీ నా గురించి ఆయన ఇప్పుడు కూడా పెద్దగానే మాట్లాడాను రామారావు గారు ఎందుకంటే నేను గురువు నుంచి కూడా ఆయనకి నేను బాగా తెలుసు నేను వేసే ప్రతి అడుగులో కూడా ఆయన ముందుండి ప్రోత్సహిస్తూ ఫాదర్ గారు చేసేటువంటి ప్రతి పని కూడా విద్య నిమిత్తము కాబట్టి ఇంకా అది రూపాంతరం చెంది అనేక విధాలుగా మనం పుట్టుకకు పేదవారు కావచ్చు కానీ చదువుకు మాత్రము పేదవారం ఏనాడు కాకూడదు అనేటువంటి విధంగా ఎవరైనా చేయూతీ ఇస్తుంటే నేనెందుకు వెళ్ళి ఆ విద్య నిమిత్తమై నేను ప్రోత్సాహం ఇవ్వకూడదని ఎప్పుడు వస్తూ ఉంటారు కాబట్టి విద్య అంటే వారికి అంత అమితమైనటువంటి ప్రేమ ఉంది కాబట్టి నా ప్రేమను ఆహ్వానించి ఇంకా వచ్చే నెలలో ఆ పదవి విరమణ పొందేటువంటి సమయంలో ఈ నెల ఇది అక్టోబర్ నెల కాబట్టి ఈ నెల ముప్పై పోతున్నాను కాబట్టి ప్రత్యేకంగా నా మనసు పూర్తిగా నా మనసుతో మీ మనసులు కలిపి ఆ విద్యా కలిగి మరొకసారి గట్టిగా చాబు అదేవిధంగా నూతనంగా మన మండలానికి వచ్చినటువంటి ఎంఈఓ గారు రవీంద్ర గారు వారు వచ్చినప్పటి నుంచి తమ్మి చెప్పినట్లు ఇది రెండవసారి వారు మన ఇన్స్టిట్యూట్కి వచ్చారు వచ్చినప్పటి నుంచి మేము చేసేటువంటి పనులు ఈనాడు పిలిచినప్పటికీ కూడా ఆయన ప్రోత్సాహాన్ని అందిస్తూ తన యొక్క ప్రేమను చూపెడుతూ ఈ విద్యలో విద్య మనం ఏ వృత్తి అయితే చేస్తామో ఆ వృత్తిని ప్రేమించడం అనేది ఒక గొప్ప నీతి మరొకటి ధర్మం కాబట్టి ఆ ధర్మాన్ని నీతిని బిడ్డలకు రానున్నటువంటి ఈ తరాలకు కూడా పంచి పెట్టాలనేటువంటి ఆ భవిష్యత్తును వాళ్ళు చూస్తూ మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు దానికోసం వారు వచ్చారు కాబట్టి మనందరి తరఫున మరొకసారి సార్ గారికి ధన్యవాదాలు అదేవిధంగా అనేక సంవత్సరాలు అయితే అన్యాలు సెలవులకు వస్తూ ఉన్నప్పుడు మీరు కూడా వస్తారని చెల్లి సిస్టర్ గారు వచ్చారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇక్కడకు వచ్చినటువంటి పాత్రికేయులకు ఉపదేశ మాస్టర్లు కావచ్చు మిగతా వారు కావచ్చు దాదాపుగా మన సహాయాన్ని అందుకుంటున్నటువంటి కేవలం ఇది రంగాపురం గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమమే కాదు ఈ చుట్టుప్రక్కల గ్రామాల వరకు దాదాపుగా విజయవాడ వరకు ఈ పిల్లలు ఉన్నారు కాబట్టి డెబ్బై మంది కేవలం నేను మిగతా చేసేటువంటి కార్యక్రమంలో విద్య నిమిత్తం అది ప్రక్కన పెడితే అనాథలు అనేది ఒక పదమే కావచ్చు కానీ ఇది అనాథలు కాదు అందరికీ చక్కటి పిల్లలు బాగా చదువుకుంటున్నారు కొంతమంది పిల్లలు నేను అడిగాను ఎంత బాగా చదువుతున్నారంటే వెయ్యికి తొంభై తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇందులో చాలా మందికి తొమ్మిది వందల పైనటువంటి మార్కులు వచ్చాయి ఇంటర్మీడియట్లో చాలామంది టెన్త్ క్లాస్ పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు ఇక్కడికి వచ్చినటువంటి పిల్లల్లో ఇరవై ఆరు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ పైబడి ఉన్నారు అంటే అది నర్సింగ్ కావచ్చు లేకపోతే డిగ్రీ కావచ్చు ఏదైనప్పటికీ కూడా వాళ్ళు ఉన్నారు మేము చేసేది ఒక చిన్నంత మాత్రమే కానీ నా ప్రోత్సాహం నా ఆలోచన ఏమిటి అంటే మేము చదువుకు పేద అదేవిధంగా మనయోగం కూడా రంగాపురం తాంటే రాంబాబు ತಾಳೂರಿ ರಾಮಬಾಬು ತಾಳೂರಿ ರಾಮಬಾಬು ನಗಾರಿನ ಯಶೋ ನೆಕ್ಸ್ಟ್ ಡೋರಾ ಸಾರ್